హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనకు కొత్త వీడియోస్ అయితే మేము ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం పిఐలో భాగంగా వార్ధా విద్యా విధానం, దీన్ని బేసిక్ విద్యా విధానం అని కూడా అనడం జరుగుతుంది, నయీ తాలీం అని కూడా అనడం జరుగుతుంది అనమాట. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా వీడియో ఎండింగ్లో దీనికి సంబంధించిన కొన్ని బిట్స్ కూడా మనం నేర్చుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అయితే చేసి పెట్టడం అయితే జరిగింది. చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా వాటికి సంబంధించిన ఎంసీక్యూస్ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా పిఐఈ సైకాలజీకి సంబంధించిన వీడియోస్ కూడా మనం చేయడం జరుగుతుంది అనమాట. చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఏమాత్రం ఆలోచించకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకి వార్ధా విద్యా విధానం అని అనడం జరుగుతుంది. ఇది మనకి నైన్టీన్ థర్టీ సెవెన్లో రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి బేసిక్ ఎడ్యుకేషన్ అని అనడం జరుగుతుంది. అదేవిధంగా నయీ తాలీం అని కూడా అనడం జరుగుతుంది అనమాట. సో గాంధీ బేసిక్ ఎడ్యుకేషన్ అని కూడా అనడం జరుగుతుంది అనమాట. సో ఇవన్నీ కూడా దీనికి ఆల్టర్నేట్ పేర్లు అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీని నేపథ్యం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే నేపథ్యం బ్యాక్గ్రౌండ్ కనుక చూసినట్లయితే ప్రతిపాదన, గాంధీజీ తన హరిజన్ పత్రికలో రాసిన వ్యాసాల ద్వారా ఈ విద్యా విధానాన్ని ప్రతి ప్రతిపాదించారు. సో ఇక్కడ చూసినట్లయితే గాంధీజీ ఏం చేశాడు, హరిజన్ పత్రికలో వ్యాసాల ద్వారా దీన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఈ విద్యా విధానాన్ని ప్రతిపాదించారు. సో ఇక్కడ చూసినట్లయితే సదస్సు, దీనికి సంబంధించిన సదస్సు చూసినట్లయితే ఇక్కడ నైన్టీన్ థర్టీ సెవెన్ అక్టోబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో వార్దాలో జరిగిన అఖిల భారత జాతీయ విద్యా సదస్సులో దీనిని ఆమోదించడం జరిగింది. సో ఇది వార్దాలో జరిగింది కాబట్టి దీన్ని ఏమన్నాం, వార్దా విద్యా విధానం అని కూడా అనడం జరిగిందనమాట. సో ఇది ఎప్పుడు జరిగిందండి, నైన్టీన్ థర్టీ సెవెన్ అక్టోబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో జరగడం జరిగింది. అఖిల భారతీయ జాతీయ విద్యా సదస్సు అని దీనిని ఆమోదించడం జరిగింది. సో కమిటీ చూసినట్లయితే ఈ విద్యా విధానానికి తుది రూపం ఇవ్వడానికి డాక్టర్ జాకిర్ హుస్సేన్ అధ్యక్షతన ఒక కమిటీని నియమించారు. సో ఎవరిని అండి, దానికి డాక్టర్ జాకిర్ హుస్సేన్ని దానికి అధ్యక్షునిగా చేసి దానికి సంబంధించిన అధ్యక్షుడిని చేయడం జరిగింది అధ్యక్షుడిని చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించి ఈ జాకిర్ హుస్సేన్ దానికి అధ్యక్షునిగా ఉండడం అయితే జరిగిందనమాట. సో అదేవిధంగా నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ రెండవది చూసినట్లయితే ప్రధాన సూత్రాలు మనం చూసినట్లయితే గాంధీజీ విద్య అనేది కేవలం అక్ష జ్ఞానం అక్షర జ్ఞానం కాదు, అది three H, head, heart, hand అంటే త్రీ హెచ్గా మనం చెప్పడం జరుగుతుంది. ప్రీవియస్గా ఇలాంటి క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది అనమాట. త్రీ హెచ్ అనగానేమి, త్రీ హెచ్ను ప్రతిపాదించిన వారు ఎవరు అని ఈ విధంగా మనకి క్వశ్చన్లు అయితే రావడం జరిగింది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అలా కలయిక అని నమ్మారు. సో ఇక్కడ ఉచిత నిర్బంధ విద్య అంటే దీనికి సంబంధించిన ఉచిత నిర్బంధ విద్యకు సంబంధించి ఏం చెప్పిందంటే ఏడు నుంచి పద్నాలుగేళ్ళ లోపు పిల్లలందరికీ ఉచితంగా నిర్బంధంగా విద్యను అందించాలి. సో ఇక్కడ మాతృభాష చూసినట్లయితే బోధన ఖచ్చితంగా విద్యార్థి మాతృభాషలోనే జరగాలని ఇక్కడ ఈ విద్యా విధానం అయితే మనకి చెప్పడం జరిగింది. వృత్తి ఆధారిత విద్య, క్రాఫ్ట్ సెంటర్డ్ చూసినట్లయితే చదువు ఏదైనా ఒక హస్తకళ లేదా వృత్తి, వడ్రంగం, నేత పని, తోట పని చుట్టూ తిరగాలి. సో ఈ విధంగా ఏదో ఒక హస్తకళను బేస్ చేసుకొని లేదంటే ఒక వృత్తిని బేస్ చేసుకొని ఈ విద్య అనేది ఉండాలి, క్రాఫ్ట్ సెంటర్డ్ ఉండాలని సూచించడం జరిగింది. అదేవిధంగా స్వయం పోషకత్వం స్వయం పోషకత్వం విద్యార్థులు తయారు చేసిన వస్తువులను అమ్మడం ద్వారా వచ్చే ఆదాయంతో పాఠశాల ఖర్చులు, ఉపాధ్యాయుల జీతాలు చెల్లించాలి. ఎవరైతే సెల్ఫ్ సపోర్టింగ్ సెల్ఫ్ సపోర్టింగ్ ద్వారా ఎవరైతే ఆదాయాన్ని సమకూరుస్తారో దాంతోని పాఠశాలల ఖర్చులు, ఉపాధ్యాయుల జీతాలు వెళ్ళాలని చెప్పడం జరిగింది. అహింస చూసినట్లయితే విద్యార్థులలో నైతిక విలువలు, అహింస మార్గాన్ని పెంపొందించాలని ఈ విద్యా విధానం మనకి చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఎంసీక్యూస్ కనుక మనం చూసినట్లయితే వివరణతో సహా, సో ఇక్కడ ఫస్ట్ చూసినట్లయితే వార్ధా విద్యా విధానంలో విద్యార్థి కేంద్రీకృతం అంటే వృత్తి కేంద్రీకృతంకు ప్రాధాన్యత ఇవ్వడానికి గల ప్రధాన తర్కం ఏమిటి? సో ఫస్ట్ వన్ చూసినట్లయితే పిల్లలను కార్మికులుగా మార్చడం కోసం. రెండు చూసినట్లయితే నేర్చుకోవడం అనేది కేవలం పుస్తకాలకే పరిమితం కాకుండా ప్రయోగాత్మక అనుభవంతో లెర్నింగ్ బై డూయింగ్ జరగడం కోసం. థర్డ్ వన్ చూసినట్లయితే బ్రిటిష్ వారికి తక్కువ ధరలకే వస్తువులు అందించడం కోసం. ఫోర్త్ వన్ చూసినట్లయితే విద్యార్థులకు శారీరక శ్రమ తప్పించడం కోసం. సో దీనికి సంబంధించిన ఆన్సర్ కనుక మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మనం చూసినట్లయితే వార్ధా విద్యా విధానంలో వార్ధా విద్యా విధానంలో విద్యార్థి కేంద్రీకృతం అంటే వృత్తి కేంద్రీకృతం, క్రాఫ్ట్ సెంటర్డ్కు ప్రాధాన్యత ఇవ్వడానికి గల ప్రధాన తర్కం ఏమిటి అంటే దీనికి సంబంధించి మనం రెండవది కరెక్ట్ ఆన్సర్గా మనం చెప్పవచ్చు. అంటే నేర్చుకోవడం అనేది కేవలం పుస్తకాలకే పరిమితం కాకుండా ప్రయోగాత్మక అనుభవంతో లెర్నింగ్ బై డూయింగ్ జరగడం కోసమని చెప్పవచ్చు. సో ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూసినట్లయితే చూడండి, ఆన్సర్ బి అన్నమాట. జవాబు చూసినట్లయితే గాంధీజీ ఉద్దేశం ప్రకారం ఒక వ్యక్తిని గాంధీజీ ఉద్దేశం ప్రకారం ఒక వ్యక్తిని నేర్చుకునే క్రమంలోనే విద్యార్థి గణితం, విజ్ఞాన శాస్త్రం మరియు సామాజిక శాస్త్రాలను సహజంగా నేర్చుకుంటాడు సహజంగా నేర్చుకుంటాడు. సో సెకండ్ వన్ చూసినట్లయితే సెకండ్ వన్ చూడండి, గాంధీజీ స్వయం పోషక విద్యను ఎందుకు ప్రతిపాదించారు? గాంధీజీ స్వయం పోషక విద్య ఎందుకు ప్రతిపాదించారు? ఏ ఒకటోది చూసినట్లయితే ప్రభుత్వం విద్యపై ఖర్చు చేయకూడదని. బి చూసినట్లయితే పేద దేశమైన భారతదేశం విద్య అందరికీ అందాలంటే పాఠశాలలు తమ ఖర్చులను తామే భరించుకోవాలి కాబట్టి. థర్డ్ చూసినట్లయితే విద్యార్థులు చిన్నప్పుడే వ్యాపారాలు వ్యాపారులు కావాలని. సో ఫోర్త్ వన్ చూసినట్లయితే ఉపాధ్యాయులకు ఎక్కువ జీతాలు ఇవ్వడానికి అని ఇక్కడ ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు కనుక తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మనం చూసినట్లయితే గాంధీజీ స్వయం పోషక విద్యను ఎందుకు ప్రతిపాదించారు అంటే బి అనేది ఆన్సర్గా చెప్పవచ్చు. పేద దేశమైన భారతదేశంలో విద్య అందరికీ అందాలంటే పాఠశాలలే తమ ఖర్చులను తామే భరించుకోవాలి కాబట్టి అని ఇక్కడ మనం చెప్పవచ్చు. సో ఇక్కడ చూడండి, బి అనేది కరెక్ట్ ఆన్సర్. విద్య వ్యాప్తికి నిధులు ఒక అడ్డంకి కాకూడదని, విద్యార్థుల శ్రమ ద్వారా పాఠశాలలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని ఆయన భావించారు. ఎవరండి? గాంధీజీ భావించడం జరిగింది. గాంధీజీ భావించడం జరిగిందనమాట. గాంధీజీ భావించడం జరిగింది. సో ఇక్కడ థర్డ్ వన్ మనం చూసినట్లయితే థర్డ్ వన్ వార్ధా విద్యా విధానం ఫలితం విఫలం కావడానికి గల ఒక ప్రధాన ప్రాక్టికల్ కారణం ఏమిటి? వార్ధా విద్యా విధానం విఫలం కావడానికి గల ఒక ప్రధాన ప్రాక్టికల్ కారణం ఏమిటి? ఒకటి చూసినట్లయితే భారతీయులకు ఈ విధానం నచ్చకపోవటం. రెండవది చూసినట్లయితే రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభం కావడం మరియు కాంగ్రెస్ మంత్రివర్గాలు రాజీనామా చేయడం. మూడు చూసినట్లయితే గాంధీజీ జైలుకు వెళ్ళడం. నాలుగు చూసినట్లయితే వృత్తి విద్య వల్ల పిల్లల ఆరోగ్యం దెబ్బతినడం. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు కనుక తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించిన ఆన్సర్ని మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వార్ధా విద్యా విధానం విఫలం కావడానికి గల ఒక ప్రధాన ప్రాక్టికల్ కారణం మనం చూసినట్లయితే రెండో ఆన్సర్గా మనం చెప్పవచ్చు. రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభం కావడం మరియు కాంగ్రెస్ మంత్రివర్గాలు రాజీనామా చేయడం అనేది కరెక్ట్గా మనం చెప్పవచ్చు. సో వివరణ చూసినట్లయితే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రెండవ ప్రపంచ యుద్ధం వల్ల రాజకీయ పరిస్థితులు మారిపోవడంతో ఈ పథకం పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోలేదు.
సో ఇక్కడ జతపరచం ఉన్నాయి చూద్దాం. ఇక్కడ అంశం ఉంది, ఇక్కడ వివరణ ఉంది. అంశం ఒకటి చూసినట్లయితే గాంధీజీ విద్యా వ్యాసాలు. సెకండ్ వన్ చూసినట్లయితే సదస్సు జరిగిన ప్రాంతం. మూడోది చూసినట్లయితే నివేదికను రూపొందించిన వారు. అదేవిధంగా నాలుగోది చూసినట్లయితే సదస్సు జరిగిన సంవత్సరం. సో ఇక్కడ మనం తెలిసింది చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే సదస్సు జరిగిన సంవత్సరం మనం చూసినట్లయితే ఇది ఎప్పుడు జరిగిందండి? వార్ధాలో నైన్టీన్ థర్టీ సెవెన్లో జరిగింది. నివేదికను రూపొందించిన వారు ఎవరు అంటే నివేదికను రూపొందించిన వారు ఎవరండి? జాకీర్ హుస్సేన్. సో అదేవిధంగా సదస్సు జరిగిన ప్రాంతం మనం చూసినట్లయితే ఇక్కడ ఉందండి, వార్ధాలో జరిగింది. సో గాంధీజీ ఏం చేశారు? వ్యాసాలు ఎక్కడ రాశారండి? హరిజన్ పత్రికలో రాయడం జరిగిందనమాట. సో ఇప్పుడు చూసినట్లయితే ఒకటి రెండు, అదేవిధంగా బి ఎక్కడికి పోయిందండి? బి అనేది సదస్సు జరిగిన ప్రాంతం కాబట్టి నాలుగు. సో నివేదిక ఎవరు ఇచ్చారండి? ఒకటి. సో సదస్సు ఎక్కడ జరిగిందండి? ఏ సంవత్సరం అంటే మూడు. సో ఇక్కడ చూసినట్లయితే రెండు నాలుగు ఒకటి మూడు, రెండు నాలుగు ఒకటి మూడు. సో ఇక్కడ చూడండి రెండు నాలుగు ఒకటి మూడు. సో ఇది కరెక్ట్ ఆన్సర్. సో ఈ విధంగా మీరు గుర్తుపట్టండి. ఇవన్నీ రాసుకునే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇందులో ఒకటి కనుక మనం క్లారి క్లారిటీగా చేసినట్లయితే ఇందులో నాలుగైదు బిట్స్ కవర్ కావడం జరుగుతుందండి, చూసుకోండి ఒకసారి. సో నెక్స్ట్ వన్ చూద్దాం మనం. ఇక్కడ లక్ష్యం, లక్షణం, అదేవిధంగా వివరణ. సో లక్షణం ఏంది? ఏ ఏంటిది? త్రీ హెచ్ సూత్రం అంటే ఏంది? వయస్సు పరిమితి, బోధనా మాధ్యమం, స్వయం పోషకత్వం. సో ఇక్కడ మనం తెలిసినవి పెట్టడానికి ట్రై చేద్దాం. ఇక్కడ త్రీ హెచ్ అంటే ఏంటండి? త్రీ హెచ్ అంటే హెడ్, హార్ట్, హ్యాండ్. వయస్సు పరిమితి అంటే ఏంటండి? ఏడు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు R T E two thousand nine R T two thousand nine మనకి ఇప్పుడు ఏజ్ ఎంత అండి? ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. కాకపోతే అప్పుడు గాంధీ ప్రతిపాదనల ప్రకారం అప్పుడు ఉన్నది ఏంటంటే ఏడు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. సో ఇక్కడ చూసినట్లయితే వయసు పరిమితి, బోధనా మాధ్యమం ఏ విధంగా ఉండాలన్నారండి? మాతృభాషలోనే ఉండాలన్నారు. స్వయం అనేది ఇది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏ అనేది రెండు, బి అనేది మూడు, సి బోధనా మాధ్యమం ఒకటి, ఇది నాలుగు. అంటే రెండు మూడు ఒకటి నాలుగు, ఇగో రెండు మూడు ఒకటి నాలుగు. సో ఇది కరెక్ట్ ఆన్సర్గా మీరు పరిగణించండి. సో తర్వాత ఇంకొకటి చూసినట్లయితే పదం సంబంధిత అంశం. సో ఇక్కడ క్రాఫ్ట్ కేంద్రీకృత విద్య, నయీ తాలీం, సార్వత్రిక విద్య, నైతిక విలువలు. సో ఇక్కడ చూసినట్లయితే క్రాఫ్ట్ అనేది ఏంటంటే చేతి పనుల ద్వారా అభ్యాసనం జరగాలనేది. నయీ తాలీం అనేది ఏంటండి? నయీ తాలీం అనేది ఒక నూతన విద్యా విధానం. సార్వత్రిక విద్య అంటే ఏంటంటే మనకి ఉచిత నిర్బంధ విద్య. నైతిక విలువలు అంటే ఏంటండి? అహింసాయుత సమాజ స్థాపన. క్రాఫ్ట్ అంటే ఏంటండి? నాలుగు. సార్వత్రిక విద్య నయీ తాలీం అంటే ఏంటండి? మూడు. సార్వత్రిక విద్య ఏంటండి? ఒకటి. అదేవిధంగా నైతిక విలువలు అంటే ఏంది? రెండు. నాలుగు మూడు ఒకటి రెండు, నాలుగు మూడు ఒకటి రెండు. సో ఇది కరెక్ట్ ఆన్సర్గా మీరు పరిగణించాల్సి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా మీరు క్లారిటీగా చూడండి. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. ఇంపార్టెంట్ బిట్స్ ఏమన్నా మీకు అనిపిస్తే అవి నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా ఇంపార్టెంట్ అండి ఇవన్నీ కూడా మనకి ప్రీవియస్గా ఎగ్జామ్స్లో అడిగిన సందర్భాలు అయితే చాలా ఉన్నాయి. సో అవన్నీ కూడా మీరు తెలుసుకున్నట్లయితే మనం వాటిని చూసిన వెంటనే మనం క్వశ్చన్కి ఆన్సర్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉండడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. ఇదంతా వీడియో అయితే చూశారు కదా, దీనికి సంబంధించిన ఒక క్వశ్చన్ అయితే మీకు వేయడం జరుగుతుంది. ఒకసారి మీకు కనుక ఆన్సర్ తెలిసి ఉంటే దానికి సంబంధించి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదంటే ఈ వీడియోని మరొకసారి విన్నట్లయితే మీకు దాని మీద ఒక క్లారిటీ వస్తుంది. నేను అడిగిన క్వశ్చన్ ఏంటిదో మీరు చెప్పడానికైతే ఉంటుందన్నమాట. క్వశ్చన్ ఏంటిదంటే, వార్ధా విద్యా విధానానికి మరి ఒక పేర్లు ఏమున్నాయి, దానిని రాయండి. వార్ధా విద్యా విధానానికి మిగతా పేర్లు ఏమున్నాయో ఆ పేర్లను రాయండి. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్ the best. Thank you. జై హింద్.